లీడర్షిప్ ఎలా ఉంటుందంటే ఊరి కోసం నా నేల కోసం ఒక్కళ్ళు కనుక అడిగేస్తే వాళ్ళు మీటింగ్ంచి అడిగేస్తే అతను పవన్ కళ్యాణ్ వ్యక్తి దగ్గరికి వస్తే అది వెళ్ళి ఆ రోజు నా పక్కన యాదృచ్ఛికంగా కావచ్చు యాక్సిడెంట్లు కావచ్చు బి హనుమంతరావు గారు ఉన్నారు కాంగ్రెస్ అప్పుడు కాంగ్రెస్ పౌరులు లేదు టీఆర్ఎస్ లో కేసీఆర్ గారు సీఎం మన శివ మాట్లాడుతూ ఉంటే హనుమంతరావు గారు కూడా వింటా ఉన్నారు సో నేను చెప్పే మనల్ని కంటే ఫోన్ చేసి అసలు దీన్ని కూడా ఒకసారి డిస్కస్ చేస్తే మాట్లాడదాం మాట్లాడితే ప్రధాన మంత్రి గారు అంటే మేము మేము కూడా ఏదైనా సీమ్మంటావా అలా స్టార్ట్ చేస్తే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టాం దానికి అప్పుడు ఏంటంటే పార్టీ హెడ్ కూడా ఉన్నారు రేవంత్ గారు రోహిత్ రెడ్డి గారు కాంగ్రెస్ గారు ఉన్నారు ఆయన వచ్చినారు అందరూ కలిసి అన్ని పార్టీలు కలిసినాయి జనసేన దగ్గరికి వస్తే అన్ని పార్టీలు కలిస్తే ఇరవై నిండ్ అవ్వకాలను ఆదేమైన అప్పుడు మన కేసీఆర్ గారు అప్పుడు గవర్న ముఖ్యమంత్రి ఆయన తెలియజేశారు అంటే నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే వెన్ యూ బిలీవ్ ఇన్ అన్ ఐడియాలజీ ఒక్క శివ అనే ఒక కుర్రోడు వెళ్ళి కదిలిస్తే ఎన్ని పార్టీలు కదిలి ముఖ్యమంత్రి స్థాయి దానికి అది శక్తి అది తెలంగాణ శక్తి అంటే ఎంత బలం ఉండాలి ఈ గుండె ఎంత పెద్ద గుండెగా ఉండాలి ఈ బుర్ర ఎంత బలమైన బుర్ర ఉండాలి నాకు డబ్బులు అవుతున్నాయి నాకు డబ్బున్న డబ్బులు కావాలి నిలబడే వాళ్ళు వీళ్ళు కదా ఎప్పుడు మీరందరూ ఉన్నారు కదా మీరు ఇలా ఆలోచించండి నేల ఎందుకు కాదు ఉందో శక్తి ఎందుకు రాదో మార్పు ఎందుకు చూద్దాం ఇది ఇది జనసేన అని చెప్తానే మీరు ఊహించగలరు నేను పట్టుకుంటాను అది నాకు కనిపిస్తాడు మనిషి మీరు మీరు నాలుగు ఉండి కాబట్టి నేను పట్టుకుంటాను నాలుగు ఉండి పట్టుకుంటాను శివ ఒక్కడొచ్చి ఇంతమంది కదిలిస్తే ఇలాంటి శివ ఊరికొకటి తయారైతే దేశం బాగుపడదు ఇది ఎన్ని ఉదాహరణలు చెప్తా ఎగ్జాంపుల్ అంటే నాకు ఎంత ఇన్స్పిరేషన్ అంటే శివ ఇట్స్ ఎ ట్రూ స్టోరీ సక్సెస్ స్టోరీ ఇప్పుడు నేను సినిమా హీరోగా మనం చెప్పలు కూడా వస్తాం పవన్ కళ్యాణ్ చూడగానే చెప్పలు కొట్టి వీలేస్తాం కాదు నిజమైన హీరోలు వీళ్ళు వీళ్ళని కదా మనం తీసుకోవాలి